అధ్యక్ష పదవి రానంత మాత్రాన ఆ నేతలు తక్కువ స్థాయి కాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ పార్టీలో ఉన్న ఏ వ్యక్తి అయినా అధ్యక్ష పదవికి పోటీ పడే హక్కు ఉందన్నారు. అధ్యక్ష పదవి రానంత మాత్రాన ఏ నాయకుడు తక్కువ కాదన్నారు. బీజేపీతో సంబంధం లేని వారు బీజేపీ అధ్యక్షుడి ఎన్నికపై సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు పెడుతున్నారని, అలాంటి వారిని ఉపేక్షించబోమని బండి సంజయ్ స్పష్టం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎవరో చెబితే తమ పార్టీ అధ్యక్షుని ఎంపిక చేయరని, అధ్యక్షుడి ఎంపిక విషయంలో అధిష్టానాందే తుది నిర్ణయమన్నారు బండి సంజయ్.
అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు. అడగడంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు. దాన్ని ఎవ్వరు తప్పు పట్టరు. అది ఎవరి వాళ్ళకి ఆలోచన. రావాలని కోరుకోవడం తప్పేం లేదు. కానీ చివరికి ఏమవుతుంది? చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి, అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి, ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది, దేని ద్వారా పార్టీకి లబ్ధి పడుతుంది. అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మిగతా వాళ్ళు డమ్మి, మిగతా వాళ్ళతో ఏం కాదు కాబట్టి ఎవరితో ఏ పని అవుతుంది, ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పాలనో అధిష్టానం నిర్ణయిస్తుంది.